సింహరాశి వారికి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇలానే జరగబోతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహంతో మీ దగ్గరికి డబ్బు రాబోతుంది. కానీ ఈ వ్యక్తితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయాలి. అలానే కాకుండా ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు కూడండి అంటే మీపై నిందలు వేసేసి మిమ్మల్ని ఏంటంటే నలుగురిలో అంటే కించపరచాలి అని చూస్తున్నాడనమాట. ఈ వ్యక్తితో గనక మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది అని ఒక రకంగా చెప్పొచ్చు. అసలు సింహరాశి వారికి ఈ మూడు రోజులు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు ఏం చేసుకుంటే ఇంకా మీరు దైవానుగ్రహాన్ని పుష్కలంగా కలిగించుకుని ముందుకు వెళ్ళబోతారో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంతకాలంగా ఏంటంటే వీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అది దేనికంటే అంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యతోనే కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు. కొన్ని అనారోగ్య సమస్యలతో కూడా ఏంటంటేనండి ఇబ్బంది పడిపోతున్నారని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కనుక డిసెంబర్ అంటే ఇప్పుడు మనకి ఈ నెల డిసెంబరు తొమ్మిది పది తేదీల్లో మీకు అనారోగ్య సమస్యలు ఉండవు. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక ఎక్కువగా మీకు గ్యాస్ సమస్య అనేది ఇబ్బంది పెడుతుందండి. అది కొంచెం మీరు చూసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ధన సమస్య తీరేసి మీకేంటంటే భగవంతుడి అనుగ్రహంతో డబ్బు రాబోతుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి అయితే డబ్బు చేరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మనము నార్మల్గా అండి సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే సింహరాశి వాళ్ళండి చాలా మంచి వాళ్ళు, మంచి అంటే స్వభావాన్ని కలిగి ఉంటారు. సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. వీరు మాట్లాడే విధానం కూడా నలుగురికి నచ్చుతుంది. వీరి సలహాలు కూడా ఏంటంటే కనుక నలుగురు ఇష్టపడుతూ ఉంటారు. అంటే అందరికీ సలహాలు ఇస్తూ ఉంటారు. ఇలా చేసుకోండి, అలా చెయ్యండి, అలా చేస్తే మంచిది అని కొంతమందికి ఏంటంటే కనుక పర్సనల్గా వీరు చెప్పటం కూడా జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా సింహరాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఎవ్వరికి భయపడరనమాట. ఎంతైతే అంత అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక ఈ సింహరాశి పరంగా చూసుకున్నట్టయితే అన్నీ బాగానే ఉంటాయి, అంతా కూడా ప్రశాంతంగా ఉంటూనే ఉంటుంది. కానీ కొంచెం ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య, అలానే కాకుండా కొంచెం అనారోగ్య సమస్యతో వీరేంటంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అవకాశాలు అంటే మీకు ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ ఇబ్బందులు తొలగే అంటే సమయం ఇప్పుడు వచ్చిందనమాట మీకు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అందరికీ సలహాలు ఇవ్వండి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది మీ సలహాలను స్వీకరిస్తారు, కొంతమంది మీ సలహాలను స్వీకరించకుండా మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మీరు సలహాలు ఇవ్వకండి. మన అనుకుని మీరు హెల్ప్ చేస్తారండి, మీ దగ్గర ఉన్నంత ఆర్థిక సహాయం వారికి చేస్తారు. మీ దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే కనుక వారికి హెల్ప్ చేయటము, మీ దగ్గర ఒకవేళ లేకపోయినా మీరు హెల్ప్ చేసే సందర్భాలు కొన్ని ఉన్నాయని చెప్పొచ్చు. కానీ అలా మీ దగ్గర లేనప్పుడు మాత్రం మీరు అసలు హెల్ప్ చేయకండి. మీ దగ్గర ఉంది మేము హెల్ప్ చేయగలుగుతామంటే కనుక డబ్బుకు సంబంధించి మీరు హెల్ప్ చేయండి. కాకపోతే ఏంటంటే కనుక మీ దగ్గర లేనప్పుడు కూడా ఏదో ఇంకా ఫ్రెండ్ కదా బాధలో ఉన్నాడు, లేదంటే కుటుంబ సభ్యులు కదా బాధలో ఉన్నారని మీరు ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక మీతో హెల్ప్ తీసుకుని మిమ్మల్ని దూరం పెట్టేసి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారండి. ఆ వ్యక్తులు ఏంటంటే మీకు శత్రువులుగా మారేసి ఏంటంటే మిమ్మల్ని పక్కకు తోసేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇలా సింహరాశిలో ఏంటంటే కనుక మ్యాక్సిమం అండి మీతో హెల్ప్ తీసుకొని మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా కించపరిచి మాట్లాడ అంటే మాట్లాడటం, మీతో అవసరాలు అయిపోయిన తర్వాత మిమ్మల్ని దూరం పెట్టడం, చూస్తే కూడా పలకరించకుండా వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా సింహరాశిలో సర్వసాధారణంగా జరుగుతాయి. కానీ సింహరాశి వారు ఏంటంటే కనుక ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోరు. పోనీలే మనవాళ్లే అనుకుంటారు, కానీ మనవాళ్లే శత్రువులని వీళ్ళకు తెలియదనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళతో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదనమాట.
అలాగే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. అందరినీ ఏంటంటే కనుక నమ్ముతూ ఉంటారు, వాళ్ళతోనే ఏంటంటే నష్టపోతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి వీరికి కొంచెం మీరు దూరంగా ఉంటే సరిపోతుంది, మీ లైఫ్ ఇంకా బాగుంటుందన్నమాట. చాలా వరకు కూడా ఈ సింహరాశి వారు ధన సమస్యతో బాధపడిపోతున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే కనుక ఇంకా మీకు డబ్బు సమస్య అనేది తీరిపోతుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఈ మూడు రోజులు అండి మీకు సంబంధించిన అంటే డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎలా అంటే కనుకనండి మీకు ఇక్కడ పుష్కలంగా దైవానుగ్రహం కలగబోతుంది. దేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అలా ఏంటంటే కనుకనండి మీకు సంబంధించిన ఆస్తులైనా రావచ్చు, లేదంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక మీ అమ్మ తరపున నుంచి అంటే మనకు మన అమ్మల నుంచి డబ్బు రావచ్చు, లేదంటే మన నాన్న తరపు నుంచి ఏంటంటే ఆస్తి అమ్మితే అందులో కొంచెం మనకు ధన లాభం అనేది కలగవచ్చు, లేదంటే మన వ్యాపారం ఇంకా ముందుకు సాగేసి అందులో కూడా మనం కొంచెం లాభాన్ని సంపాదించవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు అంటే వ్యాపారం చక్కగా అభివృద్ధి చెంది, లేదంటే ఒక చీటీ రూపంలో కానీ, లేదంటే కనుక నార్మల్గా మనం చూసుకున్నట్టయితే మనకు సంబంధించిన వాళ్ళు మనం ఎవరినైనా డబ్బు అడిగితే వాళ్ళు ఇవ్వచ్చు. అలా ఏంటంటే మనం లాభ పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. డబ్బు మాత్రం ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. మీరేంటంటే కనుకనండి ఎక్కువగా టెన్షన్ పడిపోవటం, అంటే కొంచెం మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే కనుక సింహంలాగా గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడకుండా కొంచెం స్లోగా మాట్లాడండి. అంటే అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు, కానీ కొంతమంది ఏంటంటే మీ మాటల్ని అసహించుకుంటూ ఉంటారనమాట. అలా మీరు అక్కడ చూసుకోండి. దానివల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళు కూడా ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు. మీరు మాట్లాడే విధానం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడే విధానం బాగుంటుంది, పద్ధతి బాగుంటుంది, సలహాలు బాగుంటాయి, మనసు మంచిది, హెల్పింగ్ నేచర్ అన్నీ. కానీ కొన్ని సందర్భాలలో కొందరు ఏంటంటే కనుక మీరంటే పడని వారు ముఖ్యంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అక్కడ చూసుకుంటే సరిపోతుందన్నమాట. మిమ్మల్ని పక్కకు పెట్టేవాళ్ళు కావచ్చు, మీతో హెల్ప్ తీసుకుని మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళతో మీరు కొంచెం దూరంగా ఉంటే మీ లైఫ్ ప్రశాంతంగా సాగుతుంది. ఆ వ్యక్తుల వల్లనే మీరు చాలా మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఆ వ్యక్తులే మీతో బాగుండి వెనక్కి వెళ్ళి మీపై లేనిపోని చాడీలన్నీ చెప్పేసి మిమ్మల్ని నలుగురిలో ఏంటంటే కనుక అగౌరవంగా అంటే వ్యక్తిగతంగా ఏంటంటే కనుక అగౌరవంగా మిమ్మల్ని నిలబెడుతూ ఉంటారు. అంటే గౌరవ మర్యాదలు ఇతరులు కూడా ఇవ్వకుండా చేస్తూ ఉంటారనమాట ఈ వ్యక్తులే అనమాట ముఖ్యంగా చెప్పాలంటే. కాబట్టి ఇలా మీరు జాగ్రత్త పడితే సరిపోతుంది. ధనం అయితే పుష్కలంగా ఉంటుంది, దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇష్ట దైవ అనుగ్రహమే మీకు ఇక్కడ కలగబోతుంది. కాబట్టి వీలుంటే ఈ మూడు రోజులు అంటే సోమవారం మనకు బాగానే ఉంటుందండి. ఒక రకంగా చూసుకుంటే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కొన్ని రకాల అనారోగ్య సమస్యలను తొలగించుకోవటానికి అవకాశం ఉంటుంది. చక్కగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. స్త్రీల పరంగా కూడా చాలా చక్కగా ఉందండి, ఇబ్బంది అయితే ఎక్కడా లేదనమాట. భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న అపార్థాలు ఉంటే అవి కూడా తొలగిపోయే అవకాశం అయితే సోమవారం మనకు కనిపిస్తుంది. సోమవారం మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క సింహరాశి వారికి అండి ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగుంటుందన్నమాట. విద్యార్థుల పరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది, వ్యాపార పరంగా బాగుంది, కోర్టు కేసుల పరంగా బాగుంది. అలానే కాకుండా మనము ఏదైనా సరే అంటే ఇలా మనం చీటీలు వేస్తాం కదా, ఇలా లాటరీలు చిట్టీలు అంటూ ఉంటాం కదా, అందులో లాభం పొందే అవకాశం ఈ సోమవారం క్లుప్తంగా కనిపిస్తుంది. ఇబ్బంది లేదు. మీరు కొంచెం అంటే పోయిన రోజులను మనం కంపేర్ చేసుకుంటే ఈ రోజు మీరు కొంచెం బాగుందిలే, కొంచెం ప్రశాంతంగా ఉంది, అమ్మయ్య మా కష్టాలు కొంచెం తీరాయి అన్న ఒక ఫీలింగ్లో ఉండే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఎక్కడ కూడా మీకైతే ఒడిదుడుకులు అయితే లేవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, కాకపోతే వాటిని మీరు సర్దుకోగలుగుతారు. అంత పెద్ద సమస్యలు అయితే కాదు. చిన్న చిన్నవంటే కనుక ఏదో అంటే సడన్గా జరిగిపోవడం ఇలాంటివి జరుగుతాయి. చిన్న చిన్న సమస్య వల్ల కొంచెం మీరు అంటే ఇబ్బంది పడతారు, కానీ అయినప్పటికీ కూడా పర్వాలేదులే, ఇవి సర్వసాధారణంగా లైఫ్లో జరుగుతాయి కదా అనుకొని ఇంకా మీరు ఏంటంటే లైక్ తీసుకుంటారని చెప్పొచ్చు. కాబట్టి మీకైతే బాగుంటుందండి. సాఫ్ట్వేర్ల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్లకు బాగుంటుంది, మంచి లాభాలు పొందుతారు, దైవానుగ్రహం కలుగుతుంది, దైవ దర్శనానికి వెళతారు, కుటుంబ సభ్యులతో కలిసి ఏంటంటే విందు వినోదాలలో పాల్గొంటారు, మంచి శుభకార్యాలకు కూడా అటెండ్ అవుతారు. అంటే పెద్ద పెద్దవి కాదు, చిన్నవి ఏవైతే ఉంటాయో చిన్న చిన్నవి ఆ ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వ్యాపారం కూడా అండి ముందు కంటే ఇప్పుడు కొంచెం ఊపందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది, లాభాలు కనిపిస్తున్నాయి. వృత్తులు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. అలాగే ఏంటంటే కనుకనండి పనులు చేసుకుంటారు కదా, ఇలా పనులు చేసే వాళ్ళకు కూడా అధికంగా ఫలితాలు అయితే కలుగు అంటే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సోమవారం ఓవరాల్గా మీకు బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మంగళవారం మనం చూసుకున్నట్టయితే అదేనండి పదవ తేదీన పదవ తేదీన కూడా చాలా చక్కగా ఉండబోతుంది. పదవ తేదీన ఏంటంటే కనుక మీకు ఒకవేళ అప్పు ఉంటే కొంచెం అప్పుని తీర్చే అవకాశం కూడా ఇక్కడ అధికంగా కనిపిస్తుంది మంగళవారం పూట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి ఇంటి పరంగా కూడా బాగుంటుంది. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది. ఇంట్లో పిల్లలకు కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులకు, సింహరాశిలో ఉండే వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరైతే ఎక్కువగా అనారోగ్య సమస్యలతో తీవ్రంగా బాధపడిపోయారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఊరట కలిగే అవకాశం ఉంటుంది. అంటే అలాంటి అనారోగ్య సమస్యల నుంచి కొంచెం బెటర్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది, బయటపడే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. సింహరాశి వారికి అయితే చక్కగా ఉండబోతుంది. మంగళవారం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటేనండి హెల్మెట్ అంటే ధరించి మీరు ప్రయాణాలు చేయండి. కారులో ప్రయాణం చేస్తే సీట్ బెల్ట్ని ఖచ్చితంగా అంటే పెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే కనుక మంగళవారం రోజు మనం చూసుకున్నట్టయితే నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల నలభై ఏడు నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతంలో ఏంటంటే మీకు గాయాలయ్యే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే వాహనం నడిపేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కావచ్చు, రోడ్డు క్రాస్ అంటే క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, ఇక్కడ కొంచెం మీరేంటంటే జాగ్రత్త అంటే తీసుకుంటే బాగుంటుందన్నమాట. అలా జాగ్రత్త తీసుకుంటే ఏంటంటే కనుక గండం గరుస్తుంది అని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. పెద్ద పెద్ద గాయాలైతే కావు, కాకపోతే అవి కూడా కాకుండా మనం చూసుకుంటే చాలా మంచిది కదా. కాబట్టి హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి, అది ఎప్పటికైనా ఇబ్బంది కాబట్టి అది చూసుకోండి. ఇక ఆ తర్వాత మంగళవారం కూడా బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది అయితే ఉండదు. ఇక ఆ తర్వాత బుధవారం పదకొండవ తేదీ పదకొండవ తేదీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, ఇబ్బంది లేదు. కానీ పదక పదకొండవ తారీఖు మనం చూసుకున్నట్టయితే బుధవారము మనం అంటే పన్నెండు గంటల నుంచి కూడా రెండు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదండి. ఈ ప్రాంతంలో ఏంటంటే కొంచెం మీరు డల్ అయిపోతారు. మళ్ళీ ఏంటంటే ఇంకా మనం సర్దుకోవాలి లే అన్ లైఫ్ అన్నప్పుడు కామన్గా ఏంటంటే కనుక మీరు అనుకుని ఇంకా మళ్ళీ ఊపందుకుంటారు. అంటే పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయగలుగుతారు, అందరితో బాగా కలిసి ఉంటారు, నవ్వుతూ ఉంటారు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక అందరితో మాట్లాడుతూ ఉంటారు, అన్ని రకాలుగా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక వ్యక్తి వల్ల అండి మీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇతను ఒక రకంగా చెప్పాలంటే మీ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పొచ్చు, మీ క్లోజ్ ఫ్రెండ్గా కూడా ఇతను మీకు తెలిసి ఉండొచ్చు.
కాబట్టి ఏంటంటే ఈ వ్యక్తితో మీరు కొంచెంగా అంటే దూరంగా ఉండండి. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుకనండి తీవ్ర డబ్బు నష్టం అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే మీ సంపాదన హరించిపోయే అవకాశం కూడా ఉంటుంది. మీ దగ్గర డబ్బులు లేవని అతనికి తెలిసినా కానీ మీ నుంచి డబ్బుని ఆశించే వ్యక్తే ఈ ఎస్ అనే లెటర్ వ్యక్తి అండి. ఈ వ్యక్తితో మీరు కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా ఇక్కడ మనకు రెండు పేర్లు కనిపిస్తున్నాయండి. ఎస్ అనే లెటర్ వ్యక్తి పేరు కనిపిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఎం అనే లెటర్ కూడా మనకు కనిపిస్తుంది అనమాట. మీరు అనుకోవచ్చు మాది కూడా ఎం లెటరే వస్తూ ఉంటుంది కదండి అంటే కనుక మనం కాదండి, మనకు సంబంధించిన వాళ్ళు కూడా అనమాట. అంటే మన రాశిని బట్టి కూడా కొంతమంది మనకు మనకి శత్రువులు ఉంటారు కదా, అలా ఆ రకంగా మీరు అంచనా వేసుకోండి. ఎస్ అనే లెటర్ వ్యక్తులు అలానే కాకుండా ఎం అనే లెటర్ వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరితో ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా అంటే షేర్ చేసుకోకండి మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు పర్సనల్గా డబ్బుకు సంబంధించినవి కొన్ని ఉంటూ ఉంటాయి కదా, మన పర్సనల్ మనం పెట్టుకుంటాము, వాళ్ళు మన క్లోజ్ అని మనం ఏంటంటే చెప్తూ ఉంటాం. కానీ ఆ వ్యక్తులు ఏంటంటే కనుకనండి దాన్నే క్యాచ్ చేసుకొని మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందుకే ఈ వ్యక్తులతో మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడు కూడా నష్టమే కానీ లాభం అయితే ఉండదు. మనం ఏంటంటేనండి ఇది వరకు కూడా చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి వ్యక్తులతో మీరు కొంచెం చూసి ఉంటే చాలా మంచిది. మీ లైఫ్ పరంగానైతే ఈ వ్యక్తులను మీరు దూరం పెడితేనే ఒక రకంగా మంచిదని చెప్పొచ్చు. కాబట్టి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఎక్కువగా వీరితో మీట్ అవ్వటం కానీ, వీరితో మీ పర్సనల్ విషయాలు షేర్ అంటే షేర్ చేసుకోవటం కానీ, వారికి డబ్బుకు సంబంధించిన సమస్య అంటే తీర్చటం కానీ ఇలాంటివి చేయకండి. ఆ వ్యక్తుల వల్ల దారుణంగా మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే చాలా మంచిదని ఒక రకంగా చెప్పొచ్చండి.